గారు. రెండవదిగా పాస్టర్ P.Johnpaul గారు గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
Praise the Lord. ఈ సమయంలో గ్రీటింగ్స్ తెలియజేయడం అనేది చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నా. నేనైతే ఎక్కువ ఏం చెప్పను, కానీ ఎందుకనంటే ప్రవీణ్ ఆల్రెడీ పాస్టర్ గారు నిన్నే ఒక దాన్ని ఏమంటారు, ఒక బుక్లో కుటుంబం కట్టబడడం గురించి ప్రవీణ్ యొక్క మెసేజ్ ఉంది. ఒక ఆయన అడిగాడు, ఈయన పెళ్ళి అవ్వకుండానే కుటుంబం కట్టబడడం గురించి ఏం చెప్పాడండి అని అడిగాడు. అంటే అదే నిన్న మన చేతికి ఇచ్చారు, అదేంటిది అది మన నిస్సీ గారిది పత్రిక. అందులో మీరు చూడండి, నేనేమి కల్పితం కాదు, ప్రవచన వాక్ అనే బుక్ అండి. అయితే నేను అన్నది ఏంటంటే, ఇంతకుముందేమో కాస్త అక్కడక్కడ విని చెప్పి ఉంటాడు, ఇక నుండి చెప్పేటప్పుడు అనుభవించి అనుభవంలోంచి చెబుతాడు. కుటుంబం అంటే ఏంటో, ఏంటి భార్య అంటే ఏంటో, పిల్లలంటే ఏంటో, తర్వాత మొత్తం అంతా అప్పుడు ఆ డైలాగులు ఆ మాటలన్నీ వేరుగా ఉంటాయిలేండి అనుకున్నాం. కాబట్టి ఒకటే, దేవుణ్ణి ఎరిగిన వారంగా దేవుని కోరిన కుటుంబాన్ని నిర్మించుకోవడం అనేది మనందరి బాధ్యత. ఈరోజు ప్రవీణ్ ఆ యొక్క వ్యవస్థలోనికి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఒక దేవుడు కోరుకున్న కుటుంబంలో ఏముండాలి అంటే, మొదటిగా దైవ సారూప్యాన్ని కోరుకోవాలి. అంటే వధూవరులిద్దరూ లేకపోతే కాబోయే భార్యాభర్తలిద్దరూ కూడా వారి మనస్తత్వాలని దేవుని యొక్క మనస్తత్వానికి తగ్గట్టుగా మార్చుకోవాలి. దేవుని యొక్క మనస్సుకి అనుగుణంగా సెట్ చేసుకోవాలి. అలాంటప్పుడే ఒక సరి అయిన వ్యవస్థ అనేది సెట్ అవుతుందండి. ఇది నేను చెప్పేది కాదు, బైబిల్లో దేవుడు సృష్టించినప్పుడు మనిషిని ఎవరి స్వరూపంలో చేశాడండి? ఆయన స్వరూపంలోనే కదా చేసింది. కనుక ఈ కుటుంబము ఒక దేవుని కొరకైన ఆదర్శవంతమైన కుటుంబంగా సమాజంలో ఉండాలి అంటే మొదటిగా ఖచ్చితంగా దైవ సారూప్యం గురించి వీళ్ళు మనసు పెట్టకపోతే ఖచ్చితంగా లోకంలో ఉన్నటువంటి వేస్ట్ అంతా వీళ్ళ మధ్యలోకి చేరి ఎన్ని కుటుంబాన్ని గురించి ఎన్ని ప్రసంగాలు చేసినా ఎన్ని పుస్తకాలు రాసినా చివరకు మిగిలేది మాత్రం అన్నింటిలో ఉన్న సమస్యలు, వేదనలు ఇలాంటివి మిగులుతాయండి. కానీ దేవుడు నిర్ణయించిన కుటుంబంగా మారాలి అంటే దైవ సారూప్యాన్ని గురించి ఆలోచించాలి, సెట్ చేసుకోవాలి తమ జీవితాల్ని. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు కోరుకున్న కుటుంబంగా వీరు మంచిగా ఇంప్రూవ్మెంట్ అనేది తమ యొక్క భవిష్యత్తులో ఉండాలి అంటే ఆదికాండంలో 2వ అధ్యాయంలో ఉన్నటువంటి కుటుంబం దేవుని సహవాసాన్ని కోరుకున్న కుటుంబం, ఇష్టపడిన కుటుంబం. ఎప్పుడైతే వాళ్ళు దేవుణ్ణి హద్దులు దాటారో ఆటోమేటిక్గా వాళ్ళ జీవితం అనేది వాళ్ళ చేతుల్లో నుండి వాళ్ళ యొక్క భవిష్యత్తు అనేది ఎవ్రీథింగ్ మారిపోయింది. కనుక అయ్యా, ఒక సేవకుడిగా నువ్వు కూడా గమనించుకోవాల్సింది ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు నియమించిన హద్దుల్లో మీరు ఒకరు కాదు ఇద్దరు కలిసి ఉంటేనే ఒక మంచి ఫ్యూచర్ ఉంటుందని మాత్రం ఒక దైవజనుడిగా నేనైతే చెబుతూ ఉన్నాను. ఖచ్చితంగా దేవుని కోరిన కుటుంబంగా ఆయన సహవాసాన్ని కోరుకుంటూ ప్రతిరోజు కూడా ఆయనతో కలిసి మీరు జీవించాలి. ఎప్పుడైతే వీళ్ళు ఆయన సహవాసంలో నుండి దూరం అయ్యారో మొత్తం అంతా కూడా దేవుడిచ్చిన ఆశీర్వాదం అంతా కూడా కోల్పోయారు. కాబట్టి కుటుంబం అలాగా దేవుని సారూప్యంలోనూ సహవాసంలోనూ ప్రతిరోజు ఎదుగుతూ అనేక కుటుంబాలకు ఆదర్శవంతంగా ఉండాలని కోరుకుంటూ నా చిన్న గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాను, శుభాలు తెలియజేస్తున్నాను.
Thank you pastor గారు. అలాగే పాస్టర్ డి విజయరత్నం గారు ప్రార్థన చేస్తారు, నెల్లూరు.
ప్రార్థన చేసుకుందాం. మా స్తుతులకు కారణభూతుడా, ప్రేమ నమ్మకము గల మా తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రవీణ్ బట్టి రోజైన.